Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నీ చూపులు తాకిన వేళ పార్ట్ ట్వెల్వ్. రచయిత ప్రణమ్య పెదమల్ల గారు. నివేతాని అందరూ అలా పలకరించడం దూరం నుంచి కోమలి చూస్తుంది. తను చూసే చూపుకి ఎదురుగా ఉన్న భస్మం అయిపోతారేమో అన్నంత కోపంగా చూస్తుంది. నన్ను ఎప్పుడైనా అలా పలకరించారా? అసలు ఆ నివేత ఏం మాయ చేసిందో అందరూ దాని మాయలో పడిపోయారు. దాని నిజస్వరూపం మీకు తెలిసే రోజు దగ్గరలోనే ఉంది అని అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నివేత అందరితో మాట్లాడుతూ కీర్తి కోసం చూస్తుంది. కీర్తి అక్కడ కనిపించదు. ఎక్కడికి వెళ్ళిందో అని వెతుక్కుంటూ వెళ్తుంది. నయాన్ కూడా కౌశల్ కోసం వెళ్తాడు. నివేత ఒక సైడ్ నుంచి కౌశల్ కీర్తిని పట్టుకోవడం చూస్తుంది. బయట ప్రపంచాన్ని మర్చిపోయి ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూస్తున్న వాళ్ళని నయన్ ఇంకో సైడ్ నుంచి చూస్తాడు. నివేత వాళ్ళనే చూస్తూ నిదానంగా నడుస్తూ వెళ్తుంది. నయన్ కూడా వాళ్ళనే చూస్తూ నివేతకి ఆపోజిట్ సైడ్లో వస్తాడు. నివేత వాళ్ళనే చూస్తూ పక్కన ఎవరు ఉన్నారో కూడా చూడకుండా అన్నయ్య కీర్తి లవ్లో ఉన్నారా అని అంటుంది. నయన్ అడిగింది ఎవరో చూసుకోకుండా అవును నాకు అలానే అనిపిస్తుంది అని అంటాడు. నివేత తలలిప్పి అసలు వాళ్ళు అని మాట మింగేస్తూ పక్కన ఉన్నది ఎవరో చూసి నువ్వా అని గట్టిగా అంటుంది. ఆ అరుపుకి నయన్ తల తిప్పి చూశాడు. సేమ్ నివేతలానే నువ్వా అని అంటాడు. వాళ్ళ ఇద్దరి అరుపులకి కీర్తి కౌశల్ కూడా ఈ లోకానికి వస్తారు. ఇదంతా విత్ ఇన్ మినిట్స్లో జరుగుతుంది. నువ్వెప్పుడు వచ్చావు అని అడుగుతుంది నివేత ఆశ్చర్యంగా. ఈ ప్రశ్న నేను నిన్ను అడగాలి అని అంటాడు నయాన్. మేము అడగాల్సింది మీరే అడిగేసుకుంటే ఎలా అని అడుగుతాడు కౌశల్. హామ్ వచ్చారా? ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో? హం హం ఏంటో చెప్పరా అని కౌశల్ భుజాన్ని తన భుజంతో కొడతాడు నయాన్. ఏహే ఏం లేదురా, అనవసరంగా మీరేమీ ఊహించుకోకండి అని అంటాడు కౌశల్. పర్లేదన్నయ్య చెప్పండి, ఉన్నది మేమేగా, కీర్తి చాలా మంచిది. ఏం కీర్తి నువ్వు చెప్పు అని అడుగుతుంది నివేత. నోనో అలాంటిది ఏమీ లేదు అని అంటుంది కీర్తి. హామ్ సరే అని అంటుంది నివేత. మళ్ళీ వెంటనే అయినా నాకెందుకో నేను నమ్మబుద్ధి కావట్లేదు అని అంటుంది తన గడ్డం మీద చెయ్యి పెట్టుకొని అనుమానంగా చూస్తూ. నిజమే నమ్మవే అని కౌశల్ ఎందుకు తీసుకువచ్చాడో చెబుతూ ఉంటే కౌశల్ కీర్తిని మాట్లాడనివ్వకుండా నిజంరా నమ్ము అని అంటూ చెప్పొద్దు అని కీర్తికి సైగ చేస్తాడు. కీర్తి సరే అన్నట్టు కళ్ళార్పుతుంది. నయన్ దానిని గమనిస్తాడు, కానీ పైకి చెప్పడు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నైట్ నయన్ డిన్నర్ చేస్తూ, ఇప్పుడు చెప్పరా, నిజంగా నువ్వు కీర్తిని లవ్ చేయట్లేదా అని అడుగుతాడు. కౌశల్, శివ్ తినేవాళ్ళు ఆగిపోతారు. వాట్ కౌశల్, కీర్తిని లవ్ చేస్తున్నాడా అని అడుగుతాడు శివ్ షాకింగ్గా. ఏమో అది వాడే చెప్పాలి అని అంటాడు నయాన్. షబా, ఎన్నిసార్లు చెప్పాలరా మా ఇద్దరి మధ్య ఏం లేదు అని, పొద్దుట్నుంచి అడిగి అడిగి నన్ను విసిగిస్తున్నావు అని అంటాడు కౌశల్ చాలా అసహనంగా. రేయ్, కీర్తి చాలా అందంగా ఉంటుంది, అమాయకురాలు, పొద్దికగా క్యూట్గా చూడగానే ఎవరికైనా నచ్చేస్తుంది, అందుకే అడిగాను అని అంటాడు నయాన్. దేవుడా, నీకు పొద్దున్నుంచే ఈ పిచ్చి బాగా పట్టింది అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కౌశల్. రేయ్, ఏదైనుంటే ఇప్పుడే చెప్పు, మళ్ళీ నా చెల్లికి ఎవరైనా వచ్చాక చెప్తే మాత్రం కుదరదు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అని అరుస్తాడు నయాన్ కౌశల్కి వినిపించేటట్టు. అబ్బో చెప్పొచ్చాడండి పెద్ద నీతులు అని అంటాడు కౌశల్. వెళ్ళేవాడల్లా ఆగి, నిజంరా, ఏమన్నా ఉంటే చెప్పాయి, చక్కగా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తాం, చెల్లికి బెస్ట్ ఫ్రెండ్కి మ్యారేజ్ అంటే భలే ఉంది కదా అని అంటాడు నయాన్. ఆహా, ఆశలు చాలా ఉన్నాయిగా, నేను మీ చెల్లిని చేసుకుంటే నువ్వు మా చెల్లిని చేసుకుందామనేగా, ఆపవయ్యా నీ సోది అని కౌశల్ నయాన్ దగ్గరికి వచ్చి తల మీద ఒక్కటి పీకి వెంటనే వెళ్ళిపోతాడు. రేయ్ దొంగ మొహమోడా, ఏదన్నా ఉంటే డైరెక్ట్గా అనాలి, ఇలా వెనక నుంచి కొట్టడం కాదు అని అరుస్తాడు. కౌశల్ అన్నది విన్నా విన్నట్టుగా వెళ్ళిపోతాడు. నయాన్ చిన్నగా నవ్వుకున్నాడు. పొద్దున్న మాత్రం మీ ఇద్దరి మధ్యలో ఏదో జరిగింది, అది నాకెందుకు చెప్పటం లేదు అనేదే అర్థం కావట్లేదు అని మనసులోనే అనుకుంటూ బయటకి వింత వింత ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు. అది చూసిన శివ్, అసలు ఏం జరుగుతుందిరా, నాకు నువ్వు చెప్పేదాకా తెలియదు అని అంటాడు నయాన్తో. శివ్ మాటలకు ఆలోచనల నుంచి బయటకు వచ్చి, ఏమోరా నాకే క్లారిటీ రావట్లేదు, నీకేం చెప్పేది అని అంటాడు నయాన్.
కౌశల్ రూమ్లోకి వెళ్ళాక బెడ్ మీద పడుకొని నయాన్ అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. నిజంగా నేను కీర్తిని లవ్ చేస్తున్నానా? ఒకవేళ నేను లవ్ చేస్తే కీర్తి యాక్సెప్ట్ చేస్తుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటాడు. మన శ్రీ కూడా కీర్తిని పదే పదే ఆ ప్రశ్నను అడిగి విసిగించేస్తుంది. అబ్బా ఆపవే నీ గోల, పాడిందే పాట. పాసిపల్ల దాసరయ్య అన్నట్టు పొద్దు నుంచి అదే అడిగి నా బుర్ర తినేస్తున్నావు. ఓయ్, నేనేమి అన్నిసార్లు అడగలేదే, అయినా నువ్వు నిజం చెప్తే నేను అన్నిసార్లు అడగను కదా అని అంటుంది. అయ్యో దేవుడా, దీనికి కొంచెం అర్థమయ్యేటట్లు చెప్పు స్వామి. మా ఇద్దరి మధ్య ఏం లేదు అన్న నమ్మసావట్లేదు దొంగ మహంది. రేపు అత్త వాళ్ళు వస్తారు, ఏ టైంకి వస్తారో కనుక్కో అని అంటుంది కీర్తి టాపిక్ డైవర్ట్ చేస్తూ. టాపిక్ డైవర్ట్ చేయడంలో తమరు మాస్టర్ కదా, సాయంత్రం వస్తా అన్నారు, ఇంకా నిన్ను అడిగి విసిగించనులే పడుకో అని అంటుంది నివేత. కీర్తి నివేత మాటలు అన్నీ విన్నా విన్నట్టుగా పడుకుంపోతుంది. తెల్లవారాక ఇద్దరు కాలేజీకి వెళ్తారు. వాళ్ళు కాలేజీకి వెళ్ళేటప్పటికే స్టూడెంట్స్ చాలామంది ఒక చోట గుమికూడి ఉంటారు. అక్కడ ఏం జరుగుతుందో అని వాళ్ళ ఇద్దరూ కూడా అక్కడికి వెళ్ళి చూస్తారు. నోటీస్ బోర్డులో కాంపిటీషన్ రిజల్ట్స్ రేపు అనౌన్స్ అవుతాయి అని ఉంటుంది. ఓహో ఇదా మ్యాటర్ అని అక్కడి నుంచి వచ్చేస్తారు వాళ్ళ ఇద్దరు. వాళ్ళు అలా క్లాస్కి వెళ్తుంటే దారిలో నయాన్ కౌశల్ ఎదురవుతారు. నిన్న జరిగిన సన్నివేశం గుర్తుకు వచ్చి కీర్తి కొంచెం అన్ఈజీగా ఫీల్ అవుతుంది. కౌశల్ కూడా అంతే అన్ఈజీగా ఫీల్ అవుతాడు. వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక జస్ట్ విష్ చేసుకొని వెళ్ళిపోతారు. మధ్యాహ్నం క్యాంటీన్లో నివేత కీర్తి మాట్లాడుకుంటూ ఉంటే అనిత అక్కడికి వస్తుంది. హాయ్ అను అని అంటుంది నివేత. హాయ్, ముందుగా నీకు నా విషెస్ అని అంటూ నివేత చెయ్యి పట్టుకొని ఆల్ the best అని చెప్తుంది. అదేంటి ఇప్పుడెందుకు చెప్తున్నావు అని అడుగుతుంది కీర్తి. ఓహో సారీ మర్చిపోయా, నీకు కూడా అంటూ కీర్తికి కూడా చెప్తుంది. నివేత కీర్తికి అర్థం అవ్వక అలానే చూస్తూ ఉంటారు. అయ్యో మరీ అంత ఆలోచించకండి, రేపు రిజల్ట్స్ వస్తాయి కదా, మీరు సెలెక్ట్ అవ్వాలి అని చెప్తున్నా అని అంటుంది అనిత. ఓహో దానికా అని ఇద్దరు ఒకేసారి అంటారు. ఇంతకీ మీరు ఏ థీమ్ మీద రాశారు అని అడుగుతుంది అనిత.
కీర్తి అయితే ఫాంటసీలో రాశాను అని చెప్తుంది. నివేత తన లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ రాశాను అని అంటుంది. ఆ మాటలకి అనిత ఓహో అలాగైతే నేను కామిక్ కంపల్సరిగా చదవాలి అని అంటుంది. ఇంతలో నివేతకి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి ఆశ్చర్యంగా అప్పుడేనా అని అంటూ ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా కీర్తిని లాక్కెళ్ళిపోతుంది. అనిత పిలుస్తున్నా కూడా బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడే క్యాంటీన్కి ఎంటర్ అవుతున్న నయాన్, కౌశల్ నివేతాన్ని చూసి వామ్మో మన వైపే వస్తున్నారు అని అనుకునే లోపే నియే నివేత నయాన్ని డాష్ ఇస్తుంది. ఎవరిని గుద్దిందో కూడా చూసుకోకుండా సారీ సారీ అనుకుంటూ వెళ్ళిపోతుంది. మెంటల్, ఎప్పుడు చూసినా నాకే డాష్ ఇస్తుంది, తెంగరికి అంత కంగారేంటి అని నడుచుకుంటూ వెళ్ళకూడదా అని అంటాడు నయాన్ ఫ్రస్ట్రేషన్లో. రేయ్ ఫ్రస్ట్రేషన్ అని మా చెల్లిని అంటావు కానీ అసలు ఫ్రస్ట్రేషన్ ఉండేది నీకురా అని అంటాడు కౌశల్. అనిత వాళ్ళ ఇద్దరిని చూసి వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. ఏమయ్యింది, వాళ్ళిద్దరూ అలా పరిగెడుతున్నారు అని అడుగుతాడు కౌశల్. ఏమో తెలియదు కౌశల్, ఏదో ఫోన్ వచ్చింది, ఫోన్ లిఫ్ట్ చేయగానే చాలా షాక్ అయ్యింది, వెంటనే కీర్తిని లాక్కు వెళ్ళింది అని అంటుంది అనిత. హమ్, ఏం జరిగి ఉంటుంది అని వాళ్ళ ముగ్గురు సందిగ్ధంలో పడతారు. అప్పుడే అక్కడికి వచ్చిన శివ్ వీళ్ళ ముగ్గురిని చూసి, కొంచెంసేపు కూర్చొని ఆలోచించలేకపోయారా, కాళ్ళు నొప్పి వస్తాయి అని వేటకారంగా అంటాడు. తమరు చెప్పలేదని ఫుడ్ ఆర్డర్ చేయండి, తినుకుంటూ ఆలోచిస్తాం అని అంటాడు కౌశల్ అంతే వెటకారంగా. ఓహో అవునా, అయితే ఆర్డర్ చేశాక పిలుస్తాలే, ఇక్కడే నిల్చోండి అని అంటాడు శివ్. అనిత శివ్ భుజం మీద ఒక్కటి కొట్టి మంచిగా మాట్లాడరా అని అంటుంది. మంచిగా అంటే ఇంకా ఎలా మాట్లాడాలి కొంచెం మీరు చెప్తారా, ఏదో కొంపలు మునిగిపోయేటట్టు ఆలోచిస్తున్నారు అని అంటాడు శివ్. అయ్యో దేవుడా, ఇంత పిచ్చోడివేంటయ్యా నువ్వు అని అంటుంది అనిత. నాకు ఆకలేస్తుంది, మీ గోల ఆపుతారా అని అంటాడు నయాన్. ముందు తిందాం అని నలుగురు ఫుడ్ ఆర్డర్ చేసుకుంటారు. నివేత తిన్నగా రైల్వే స్టేషన్ దగ్గర తీసుకువెళ్ళి స్కూటీ ఆపుతుంది. అదేదో ఇందాకే చెప్పి చావచ్చు కదే, ఇంత టెన్షన్ పెట్టాలా? అయినా నువ్వు అత్తామామ సాయంత్రం వస్తారు అన్నావు, అప్పుడే వచ్చారేంటి అని అడుగుతుంది కీర్తి. నివేత కీర్తి మాటలు వింటూనే తన చెయ్యి పట్టుకొని లాక్కి వెళ్ళిపోతుంది. ఒసేయ్ ఎప్పటికైనా చెయ్యి వదలవే, నేను వస్తాను అని అంటుంది కీర్తి చేతిని గింజుకుంటూ.
సరే సరే అని అంటూ నివేత చెయ్యి వదిలేస్తుంది. నివేత వాళ్ళు స్టేషన్ లోపలికి ఎంటర్ అవ్వగానే వాళ్ళ బాబాయ్ పిన్ని ఎదురు వస్తారు. అదేంటి పిన్ని, సాయంత్రం వస్తానన్నారు, ముందే వచ్చేశారు అని అడుగుతుంది నివేత. మీ బాబాయ్ మాత్రం నాతో సాయంత్రం అని అన్నారు, నేను మీకు అదే చెప్పాను. కానీ ట్రైన్ సాయంత్రం కాదంట, మధ్యాహ్నం అంట. నాకు పొద్దున్న చెప్పి ట్రైన్ టెన్షన్ పెట్టేశారు అని అంటారు భానుగారు. అవునా, నా బుల్లి రాక్షసి ఎక్కడా అని అడుగుతుంది కీర్తి. ఈ రాక్షసిని చూసి భయపడి దాక్కుని ఉంటుందిలే అని అంటారు భానుగారు కీర్తిని ఆట పట్టిస్తూ. అత్త అని అంటుంది కీర్తి గారంగా. సూపర్గా చెప్పావు పిన్ని అని అంటుంది నివేత. ఆహా, అందరూ కలిసి నా కీర్తిని ఏడిపిస్తున్నారు అంటూ శ్రీనివాస్ గారు కీర్తికి సపోర్ట్ ఇస్తారు. అవును మామ, నువ్వైనా నాకు సపోర్ట్ ఇస్తున్నావు అని అంటుంది కీర్తి బిక్కుమొహం వేసుకొని. అయ్యో నా బంగారమే, ఎంతో ముద్దుగా ఉన్నావో చెప్పు, ఎవరు ఏడిపిస్తున్నారు, వాళ్ళ సంగతి చెప్తా నేను అని అంటారు శ్రీనివాస గారు కీర్తి గడ్డం పట్టుకొని. స్నాక్స్ కొనుక్కోవడానికి వెళ్ళిన రేణు అక్కడికి వస్తుంది. భానుగారు నివేతాని శ్రీనివాస్ గారు కీర్తిని సపోర్ట్ చేయడం చూసి నవ్వుకుంటుంది. ఓయ్ ఏంటే ఎంతసేపు, ఏదైనా తినడానికి వెళ్ళావా లేకపోతే షాప్ని కొనేద్దామని వెళ్ళావా అని అంటారు భానుగారు. మమ్మ అలా అంటావే అని అంటుంది రేణు గారాల పోతూ. ఇదిగో నేను చెప్పిన పిన్ని ఇది కూడా దాని వదినలాగే చూడు అని అంటుంది నివేత. వాళ్ళు అలా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఇంటికి చేరుకుంటారు. సాయంత్రం నయాన్ టెర్రస్ మీద వాకింగ్ చేస్తాడు. కౌశల్ కూడా అక్కడే కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. శివ్ కోమలి కాల్ చేసిందని వెళ్తాడు. నయన్ కౌశల్ ఇద్దరు మనసులో ఒకే ఆలోచన, నివేత కీర్తికి ఏమయ్యింది అని. నయన్ నివేతకి ఫోన్ చేద్దామని అనుకుంటాడు. కానీ ఫోన్ చేయడం కరెక్టా రాంగా అని ఆలోచిస్తాడు. సరే ఏదైతే అది అయ్యింది, కాల్ చేద్దాం అని నివేతకి కాల్ చేస్తాడు. నివేత హాల్ అందరితో మాట్లాడుతూ ఉంటుంది. బెడ్రూమ్ నుంచి ఫోన్ రింగ్ అవుతున్న సౌండ్ వినగానే రూమ్కి వెళ్తుంది. అన్నోన్ నెంబర్ అవ్వటంతో ఫోన్ లిఫ్ట్ చేయదు. మళ్ళీ మళ్ళీ ఫోన్ రింగ్ అయ్యేటప్పటికీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడుగుతుంది. నేనే అని నయన్ అంటాడు. ఆహా, నేనే అంటే ఎవరు, పేరేమీ లేదా అని అడుగుతుంది నివేత.
నేను నయన్ అని అంటాడు కొంచెం లో లో వాయిస్లో. నువ్వా? నా నెంబర్ నీకెక్కడిది? అయినా నాకెందుకు కాల్ చేశావు అని అడుగుతుంది నివేత. నివేత అలా ఫోన్లో మాట్లాడుతూ ఉంటే రేణు తన దగ్గరికి వచ్చి, ఏంటక్క భావన? హామ్ హా, ఎప్పటి నుంచి ఏంటి నాకు కూడా చెప్పలేదు, ఇటివ్వు అని నివేత మాట వినకుండా ఫోన్ లాగేస్తుంది. హలో బావా, నేను మీ మరదల్ని అని అంటుంది. రేణు అలా బావా అనగానే నయాన్ మాట పడిపోతుంది. నివేత నోరెళ్ళబెట్టి మంచం మీద పడిపోతుంది. ఏంటి ఏంటి బావా మాట్లాడవు? మా అక్కని ఎప్పుడు కలిశారు? ఎలా స్టార్ట్ అయ్యింది మీ లవ్ అని అడుగుతుంది రేణు. నివేత తేరుకొని, ఒసై ఫోన్ ఇవ్వవే అని ఫోన్ లాక్కొని, సారీ నయాన్, నువ్వేమీ తప్పుగా అనుకోకు, అది అంతే తింగరిది, నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది నివేత. మెంటల్, నీకు కొంచెం కూడా బుర్రలేదే అని రేణుని తిడుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కీర్తి ఏమయ్యిందే అని అడుగుతుంది. చూడు నీ ముద్దుల మరదలు ఏం చేసిందో, మీ అన్నయ్య ఫోన్ చేస్తే బావా అని వాడితో అంది. వాట్, అన్నయ్య నీకు కాల్ చేశాడా అని నివేతతో అంటూనే, ఆయన రేణు ఎవరో ఏంటో తెలుసుకోకుండా అలా మాట్లాడటం ఏంట్రా అని కీర్తి రేణుతో అంటుంది. సారీ అక్క, నాకు తెలియదు, కొంచెం తొందరపడ్డాను, I am really sorry అక్క అని అంటుంది రేణు ప్లీజింగ్గా. సర్లేవే, ఏం కాదులే, వాడి మొహానికి నీతో బావా అని పిలిపించుకునే అంత సీన్ లేదు అని అంటుంది నివేత. ఓయ్, మా అన్నయ్యకి ఏం తక్కువే అని అంటుంది కీర్తి. అబ్బో ఉన్నాడులే మీ అన్నయ్య పెద్ద మహారాజు అని అంటుంది నివేత కళ్ళు తిప్పుతూ. రేణు, కీరు నీకు అన్నయ్య ఉన్నాడా అని అడుగుతుంది కొంచెం సందేహంగా. ఆ వచ్చాడు ఈ మధ్య ఒక పెద్ద రాక్షసుడు, ఈ రాక్షసుడు రాక్షసుడే అన్నయ్య అని అంటుంది నివేత. ఆపవే నాయన అని కాలేజ్ ఫస్ట్ డే కలిశాడు అన్న, ఎలా బాగా చూసుకుంటున్నాడు అని అంటుంది కీర్తి ఎంతో సంతోషంగా. వామ్మో దేవుడా, వినలేకపోతున్నాను ఈ గొప్పలు అని అంటుంది నివేత చెవులు మూసుకుంటూ. ఓయ్, ఇప్పుడు నేనేమన్నాననే? వామ్మో, మా అన్నయ్య గురించి ఒక్క మాట చెప్పినా కూడా సహించలేకపోతున్నావు అని అంటుంది కీర్తి.
నయన్ ఫోన్ పెట్టేశాక కూడా ఉన్న చోటే రాయిలాగా నిలబడిపోయాడు. అది చూసిన కౌశల్ నయన్ ఇక కదలడు అని దగ్గరికి వచ్చి నయన్ భుజం మీద చెయ్యి వేస్తాడు. అయినా ఎటువంటి కదలిక ఉండదు. అసలేమయ్యింది వీడికి? కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా అయిపోయాడు. ఉలుకు పలుకు లేదు. రేయ్ నయన్, నిన్నేరా అని గట్టిగా నయాన్ని ఊపుతాడు. ఇక అప్పుడు స్పృహలోకి వస్తాడమ్మా మన హీరో గారు. కౌశల్ వెంటనే వాటర్ ఇస్తాడు. బాటిల్ వాటర్ అయిపోయాయి దెబ్బకి. రే ఏమయ్యిందిరా, ఫోన్ మాట్లాడంగానే అలాగే అయిపో అలా అయిపోయావు, ఎవరితో మాట్లాడావు అని అడుగుతాడు కౌశల్. నా మరదలంటారా అని అంటాడు నయాన్. ఆహా, నీకు మరదలేంట్రా అంటా అని అంటున్నావు, నీకు కూడా తెలియదా? కొంపతీసి మా సిస్టర్ నివేత అయితే కాదు కదా అని నొక్కి నొక్కి పలుకుతాడు. నీ ముఖం, నీ చెల్లికి అంత సీన్ లేదులే అని అంటాడు మొహం తిప్పుకుంటూ. అబ్బో, మా చెల్లిని చేసుకునే యోగ్యం నీకు లేదని చెప్పవయ్యా అని అంటాడు కౌశల్. ఒరేయ్ అని నయన్ ఇంకేదో అనబోతూ ఉంటే కౌశల్ ఆ మాటలు అక్కడే కట్టేస్తూ, సరే సరే ముందు ఆ విషయం పక్కన పెట్టు, ఇంతకీ ఎవరు మాట్లాడింది నీతో అని అడుగుతాడు. ఎవరు మాట్లాడారో నాకు తెలిస్తేనే గాని నీకు చెప్పలేను. కీర్తి వాళ్ళకి ఏమయ్యిందో అని నివేతకి కాల్ చేశాను. నివేత మాట్లాడుతూ ఉంటే మధ్యలో ఎవరో అమ్మాయి బావా అని పిలిచింది. నా లవ్ గురించి అడిగింది. అసలు రిలేషన్షిప్ ఎలా స్టార్ట్ అయ్యింది అని అడిగింది అని అంటాడు నయాన్. అసలు ఈ లవ్ ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అవ్వడం ఏంటి, నువ్వు బావా ఏంటి, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు నాయనా అని అంటాడు కౌశల్ తల పట్టుకుంటూ. నేను చెప్తుంటే వినే నీకే ఇలాగా ఉంటే ఆ అమ్మాయి అంటుంటే విన్నా నాకెలా ఉండాలమ్మా? ఇందాకన్నావుగా కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా అని, మరి ఇప్పుడు తమరికేమయ్యింది అని అంటాడు నయాన్ కౌశల్ మాటల్ని తిప్పికొడుతూ. రేయ్, టైం దొరికిందని నా మాటలు నాకే అప్పచెప్తున్నావా? ఏ టైంలో ఎలా బిహేవ్ చేయాలో కూడా నీకు తెలియదురా అసలు అని అంటాడు కౌశల్. కోమలి శివ్ని కిరణ్ గురించి చెప్పడానికి పిలుస్తుంది. కోమలి, నువ్వు చేస్తున్నది కరెక్టే అని నాకు అనిపించడం లేదు అని అంటాడు కిరణ్.
లేదు కిరణ్, నాకు ఇది తప్ప వేరే మార్గం లేదు. యారి ఎవరి ద్వారా మా అన్నయ్యకి తెలిసే కన్నా డైరెక్ట్గా నేను చెప్తేనే కరెక్ట్ అని అంటుంది. ఎవరో ఎందుకు చెప్తారు కోమలి, ఎందుకో బాగా తొందరపడుతున్నావు అనిపిస్తుంది అని మళ్ళీ సందేహంగా అంటాడు కిరణ్. కోమలి కిరణ్ చెయ్యి తన చేతిలోకి తీసుకొని గట్టిగా పట్టుకొని, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను కిరణ్. నివేత ఎప్పుడైనా నా మీద కోపంతో మా అన్నయ్యకి ఈ విషయం చెప్పొచ్చు. వేరొకరి ద్వారా తెలియడం కన్నా నా ద్వారా తెలియడమే కరెక్ట్. అందుకే నేనే చెప్పేద్దామని ఫిక్స్ అయ్యాను. అందుకే ముందు శివన్నయ్యకి చెప్పాక కౌశల్ అన్నయ్యకి నిదానంగా చెబుదామని. శివ్ అన్నయ్య అయితే సిచ్యువేషన్ అర్థం చేసుకోగలుగుతాడు అని అంటుంది కోమలి. కిరణ్ కోమలి చెయ్యి మీద తన చెయ్యి వేసి, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా అందులోనే నీకు సపోర్ట్ చేస్తాను. ఎటువంటి పరిస్థితి అయినా నేను నిన్ను వదలను, ఓకేనా అని అంటాడు కిరణ్. వీళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే శివ్ కోమలి చెప్పిన కాఫీ షాప్కి వస్తాడు. ఎంట్రన్స్లో ఉండగానే కోమలి వెళ్ళి శివ్ని టేబుల్ దగ్గరికి తీసుకువస్తుంది. అన్నయ్య, ఇప్పుడేం జరిగినా నువ్వు కోప్పడకూడదు అని దారిలోనే చెప్పి తీసుకువస్తుంది. శివ్ టేబుల్ దగ్గర కిరణ్ని చూడగానే సగం మ్యాటర్ అర్థమైపోతుంది. అయినా కోమలి ఏం చెప్పుతుందో విందామని కూర్చుంటాడు. వెయిటర్ని పిలిచి త్రీ కాఫీస్ ఆర్డర్ ఇస్తుంది. అన్నయ్య, ఇతని పేరు కిరణ్, నా ఫ్రెండ్ అని కోమలి అనగానే, ఓహో అవునా అని చాలా హార్స్గా అంటాడు శివ్. శివ్ మాటల్లోనే కోపాన్ని అర్థం చేసుకున్న కోమలి, అన్నయ్య ఇతను నాకు చాలా విషయాల్లో హెల్ప్ చేశాడు అని కోమలి అంటుంది. హలో కిరణ్ గారు, నైస్ టు మీట్ you అని కోపం వస్తున్నా కొంచెం సాఫ్ట్గా అంటాడు. అయ్యో గారు ఎందుకండి, జస్ట్ కిరణ్ అని పిలవండి చాలు అని అంటాడు కిరణ్. ఓకే కిరణ్, మీరు సారీ నువ్వేం చేస్తుంటావు అని అడుగుతాడు శివ్. జాబ్ ఆఫర్ వచ్చింది, స్టడీస్ అయ్యాక జాబ్లో జాయిన్ అవుతాను అని ఎంతో వినయంగా చెప్తాడు కిరణ్. నివేత, కీర్తి, కౌశల్ నయన్ గురించి దెబ్బలాడుకుంటుంటే రేణు వాళ్ళ ఇద్దరిని ఆపి, కీరు మీ అన్నయ్య ఎవరు అండ్ అక్క మీ అన్నయ్య ఎవరు అని అడుగుతుంది. కీర్తి వాళ్ళ ఫస్ట్ డే కాలేజ్లో కోమలితో గొడవ పడటం, నయన్ నివేతతో ఛాలెంజ్ చేయటం, ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ చెప్తుంది. ఓహో ఇదా మ్యాటర్ అని అంటుంది రేణు. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉంటే భానుగారు అక్కడికి వస్తారు.
ఇంకా ఎంతసేపు పడుకోకుండా రేపు ఉదయమే లేవాలి, పడుకోండి అని అంటారు. ఉదయం లెగడం ఎందుకత్తా అని అడుగుతుంది కీర్తి. ఓహో, మీకు చెప్పలేదు కదా, రేపు ఏకాదశి, ఇక్కడ దగ్గరలో ఉన్న శివాలయంలో అభిషేకాలు పూజలు జరుగుతున్నాయంట, వెళ్ళి వద్దాం అని అంటారు భానుగారు. అవునా, సరే సరే పడుకుంటాంలే అని అంటుంది నివేత అతి వినయం నటిస్తూ. ఆ ఓవరాక్షన్ తగ్గించవే అని అంటారు భానుగారు. భానుగారు అక్కడి నుంచి వెళ్ళగానే నివేత కీర్తితో, కీరు ఎలాగో మనం రేపు పొద్దున్న గుడికి వెళ్తున్నాము కదా, అన్నయ్య వాళ్ళని కూడా పిలుద్దామే అని అంటుంది. నేనేమన్నా వద్దన్నానా, లేకపోతే వద్దంటానా? అంత ప్లెజింగ్గా అడుగుతున్నావు ప్లీజింగ్గా అడుగుతున్నావు, మా అన్నయ్యని చూడకుండా ఉండలేకపోతున్నావా అని అంటుంది కీర్తి నవ్వుతూ. పోవే పొట్టి మొహందానా, ఎప్పుడు చూడు నన్ను ఏడిపించడమేనా, రేపొద్దున్న అన్నయ్యకి చెప్తాను అని అంటుంది నివేత. హలో బేబీ, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తావా బంగారం అని అంటుంది కీర్తి. అంత ప్రేమ వద్దమ్మా, ఇందాక వాళ్ళు ఫోన్ చేశారు కదా, అదే నెంబర్కి కాల్ చేస్తాను తెంగరబుచ్చి అని అంటుంది నివేత కీర్తిని వెక్కిరిస్తూ. అనుకోవడమే ఆలస్యం, వెంటనే ఫోన్ చేసింది. నివేత కాల్ కోసమే వెయిట్ చేస్తున్న నయాన్ ఫోన్ ఒక్క రింగ్ పూర్తి అవ్వకముందే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అని ఎంతో బెరుకుగా అంటుంది నివేత. చూసారా, మన నివేత ఫస్ట్ టైం తడబడుతుంది. మరి ఫోన్లో ఎప్పుడు మాట్లాడుకోలేదు కదా, అదే ఈ ఎఫెక్ట్. ఇందాక మా చెల్లి నీతో అలా మాట్లాడిన దానికి సారీ అని కొంచెం తడబడుతూ చెబుతుంది. ఇందాక ఫోన్లో మాట్లాడింది మీ చెల్లినా అని అంటాడు నయాన్ షాకింగ్గా. ఏ, ఎందుకు అంత షాక్ అయ్యారు అని అడుగుతుంది నివేత. ఏం లేదులే, ముందు ఎందుకు కాల్ చేశావు, అయినా మీ చెల్లికి ఏం చెప్పావేంటి అని అడుగుతాడు కొంచెం లో వాయిస్లో స్టైల్గా. హలో హలో, ఎక్కువేమీ ఊహించుకోకు, అదేదో చిన్నపిల్ల అలా మాట్లాడేసింది, దాని మాటలేమీ పట్టించుకొని వేలాడకు అని అంటుంది కోపంగా. అబ్బో, మాకు మీ గురించి ఊహించుకోవడమే పని మరి, ముందు ఫోన్ చేసిన విషయం ఏంటో చెప్పు అని అంటాడు నయాన్. హా, ఆ మాట నేను కదా అడగాలి, ఇందాక కాల్ చేసింది నువ్వు, ఎందుకు కాల్ చేశావో కనుక్కుందామని చేశాను అంతే అని అంటుంది. ఓహో అదా, మీరు జెంట్లాగా స్పీడ్గా వెళ్తూ ఉంటే ఏమయ్యిందో అని కాల్ చేశాను అని అంటాడు. అవునా, ఏం లేదులే, అయినా నా నెంబర్ నీకెక్కడిది అని అడిగేలోపే పక్కనే కౌశల్ కనిపించడంతో మీ అన్నయ్యతో మాట్లాడతావా అని చెప్పి కౌశల్కి ఫోన్ ఇస్తాడు Nayan. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే అక్కడ హైప్ అనే సింబల్ కనిపిస్తుంది, దానికి పాయింట్ చేస్తే నా స్టోరీ మరికొందరికి రీచ్ అవుతుంది.